అందరికీ హాయ్ అండి. నేను ఈరోజు మా అమ్మమ్మ గారు కందిపప్పు పులుసు ఎలా చేసేవాళ్ళో అలా చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ కూడా. దీనికి కందిపప్పు చక్కగా దోరగా వేయించుకోవాలి. కందిపప్పు మాడకుండా దగ్గరుండి చక్కగా వేయించుకోవాలన్నమాట. మాడితే టేస్ట్ మారిపోతుంది. అందుకని మాడకుండా దగ్గరుండి దోరగా వేగేలాగా సిమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా పప్పు వేయించుకుంటున్నప్పుడే మనం చింతపండు కూడా నీళ్ళల్లో నానబెట్టుకుంటే మనకి పులుసుకి ఈజీగా రసం తీసుకోవచ్చు. చింతపండుని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. పప్పు చక్కగా దోరగా వేగిన తర్వాత నీళ్లు పోసుకొని 3 వంతులు ఉడికేలాగా ఉడికించుకోవాలి. పప్పు మొత్తం మెత్తగా కాకుండా 3 వంతులు పాటు ఉడకనివ్వాలి. చింతపండు నానబెట్టుకోవాలి. పప్పు 3 వంతులు ఉడకనివ్వాలి. 3 వంతులుగా ఉడకబెట్టిన కందిపప్పుని మనం చల్లార్చ తర్వాత మిక్సీ పట్టాలి మెత్తగాను. ఆ చల్లారే లోపుని స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని తాలింపు రెడీ చేసుకోవాలి. వేడైన ఈ కడాయిలో ఆయిల్ వేసుకొని చిన్నగా ఇంగువ కూడా వేసుకోవాలి ఈ ఆయిల్లోని. తర్వాత పోపుకి సిద్ధంగా ముందుగా ఒక ఉల్లిపాయని తొక్క తీసి నిలువుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ పొట్టు తీసి వెల్లుల్లి గుడ్డలను సిద్ధం చేసుకోవాలి. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు, ఎండుమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. పోపు దోరగా వేగిన తర్వాత ఇలా పోపు దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మనం సిద్ధంగా ఉంచుకున్న వెల్లుల్లిపాయని ఉల్లిపాయని కూడా వేసి దోరగా వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు మనం చింతపండు రసాన్ని తీసుకోవాలి. మనకి ఎంత పులుసు కావాలనుకుంటున్నామో చింతపండు రసం తీసుకొని అందులో కొంచెం నీళ్లు కలుపుకొని ఈ ఉల్లిపాయల్లోని వేసుకోవాలి. వేయించుకున్న ఉల్లిపాయల్లో వేసుకొని మనకి ఎంత పులుసు కావాలో అన్ని నీళ్లు పోసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా మనకి పులుసుకు సరిపడా నీళ్లు పోసుకొని మరగనివ్వాలి. ఇది మరిగే లోపుని మనము చల్లార్చుకున్న కందిపప్పులోని ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ధనియాలు, ఒక 4-5 ఎండుమిర్చి వేసి పేస్ట్ చేయాలి. మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా పులుసులో కూడా మనం సరిపడా పసుపు, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరగనివ్వాలి. ఇలా మరిగే లోపున మనం మిక్సీ పట్టుకోవాలి. కందిపప్పుని బాగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి.
ఇలా మెత్తగా చేసుకున్న పేస్ట్లోని ఇంకొంచెం నీళ్ళు కలుపుకొని పలచగా చేసి పులుసులో వేసి కలిపి పులుసు బాగా మరిగితే గుమగుమలాడే కందిపప్పు పులుసు, పెద్దవాళ్ళు చేసిన కందిపప్పు పులుసు రెడీ. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కాస్త మరిగితే కమ్మనైన కందిపప్పు పులుసు రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం వేడివేడి అన్నంలోని అప్పడాల పిండి పప్పు పులుసు పెట్టుకొని తింటే అసలు పక్కన కూర పెట్టాను చూసారా, ఆ కూర కూడా ఎందుకు పనికిరాదు. ఈ రెండింటి కాంబినేషన్లోని అన్నం ఎంతైనా తినచ్చు, ఎంత తింటామో కూడా మనకి అంతు పట్టదనమాట, అంత టేస్ట్గా ఉంటాయి. ఇంకా తప్పకుండా మీరు ట్రై చేయండి కందిపప్పు పులుసుని. అప్పడాల పిండి కూడా నేను ఎలా తయారు చేయాలో ఇంకో వీడియోలో మీకు నేను చూపిస్తాను. చక్కగా అలా అప్పడాల పిండిని అన్నంలో పెట్టుకొని ఇలా పప్పు పులుసులో నంచుకొని తింటే ఇంకెంత తింటామో మనకే తెలియదు, అంత కమ్మగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీ అయిన వంటకం, పెద్దల నాటి వంటకం. Thank you. Thank you for watching. Thank you.